నమస్కారం అండి, నా పేరు కామేశ్వరి. మేము ఇప్పుడు సమ్మరు హడావిడి కాబట్టి అందరి ఇళ్ళల్లో ఊరగాయల హడావిడి, అలాగే మా ఇంట్లో కూడా. అయితే నేను చాలా రకాలు పెడుతూ ఉంటాను. అందులో ఒక రకం తురుముతో చేస్తాం, మామిడికాయ తురుముతో చేస్తే కోరుతొక్కుడు పచ్చడి అంటాం దాన్ని. అది మీకు నేను ఎలా చేయాలో చూపిస్తాను. తురుము పచ్చడి చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ముందుగా మామిడికాయతో చేసుకున్న తురుము కావాలి. అలాగే సాల్ట్, ఆవాలు మెంతులు వేయించిన పొడి, పప్పు నూనె కావాలి దీనికి, కారం, ఇంగువ, ఆవాలు మెంతులు కావాలి. కోడితొక్కుడు పచ్చడి చేసే విధానం ఏంటంటే, ముందుగా మనం మామిడికాయల పీలతో మనం చెక్కు తీసేసుకుంటాం. ఇలాగా చెక్కు తీసేసుకున్నది ఇలాంటి తురుము చేసే దాంతో మనం తురుము తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న ఇలాంటి తురుముని మనం సాల్ట్ వేసి దాంట్లో ఉన్న రసం అంతా సాల్ట్ వేసి కలిపాక మెత్తగా అయిపోయి జ్యూస్ వచ్చేస్తుంది. దాన్ని ఏం చేయాలంటే జ్యూస్ని విడిగా, ఈ తురుముని విడిగా చేసి రెండు ఎండలో పెట్టాలి. ఒకరోజు ఎండాలి, పొద్దున్న సాయంకాలం దాకా ఎండాలి. ఎండాక మనం ఏం చేయాలంటే ఆవాలు మెంతులు వేయించి ఇలా పొడి కొట్టుకోవాలండి. ఇలా ఆవాలు కొంచెం 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను, ఎక్కువ వేస్తే చేదు వస్తుంది. అవి వేయించి పొడి కొట్టుకున్నాక ఇప్పుడు మనం తురుము చేసి తయారు చేసి పెట్టుకున్నది సాల్ట్ వేసాక మనకి అది మెత్తబడి ఒక జ్యూస్లా వస్తుంది, మెత్తబడిపోతుంది. జ్యూస్ విడిగా తురుము విడిగా చేసుకుని ఎండలో పెట్టుకోవాలి. ఒకరోజు బాగా ఎండేసరికి ఇలా డ్రైగా అవుతుంది. అయిన దాన్ని మనం ఇలా గిన్నెలో వేసేసుకుంటాం. తర్వాత ఈ జ్యూస్ ఉంది కదా, దాంతోపాటు వచ్చిన అది కూడా ఎండలో పెట్టాం కాబట్టి దీన్ని కూడా దీంట్లో పోసేసుకోవాలి. ముందర మనం పోసేసుకున్నాక ఈ ఆవాలు 2 స్పూన్లు, మెంతులు 1 స్పూను కలిపి వేయించి చేసిన పొడి ఇది. ఈ పొడి మనం ఇందులో ఒక 2 స్పూన్లు వేస్తాం. తర్వాత ఇంగువ సువాసనతో ఉంటేనే పచ్చళ్ళు బాగుంటాయి. ఏటికేడాది నిలవ ఉంటుంది. మనం ఈ చేసే పద్ధతిలో తడి చేయి తగలకుండా ఉప్పు సమానంగా వేసుకుంటే ఏ పచ్చడైనా సరే సంవత్సరం అంతా పాడవదు. ఇప్పుడు దీనికి కారం, ఇప్పుడు మనం ఒక 2 స్పూన్లు అది వేసాం కాబట్టి ఇది మనం 6 స్పూన్లు కారం వేయాలి దీనికి. ఇప్పుడు వేసిన దాన్ని మనం కలుపుకోవాలండి. దీంతో బాగా కలపాలి. బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే నూనె వేడి చేసి ఇందులో పోయాలి. మనం నూనె వేడి చేసుకుందాం. ఊరగాయలకి ఎప్పుడు కూడా టేస్ట్ బాగుండాలన్నా నిలవ ఉండాలన్నా పప్పు నూనె వాడాలి. నువ్వు పప్పు నూనె అయితేనే కనుక ఊరగాయలు చెడిపోకుండా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు నూనె కాగిందండి. కొంచెం మనం తాలింపు గింజలు అంటే ఏం లేదు, ఆవాలు మెంతులే మనం వేసామా లేదా అన్నట్టు. ఎందుకంటే ఊరికే అది మనకి నూనె ఉత్త నూనె పోసే బదులు 2 తాలింపు గింజలు కూడా వేస్తే పచ్చడికి రూపం బాగుంటుంది చూడడానికి పోపు గింజలతోటి. ఇంగు మనం ఎప్పుడు కూడా ముందరే కలుపుకున్నాం కాబట్టి మనం ముందర ఎక్కువ వేయక్కర్లేదు. కాకపోతే నూనెతో కాగిన ఇంగువ ఎక్కువ సువాసనగా ఉంటుంది కాబట్టి ఇంగు నూనె కాచి పోస్తాం అన్నమాట చివరన.
నూనె చల్లారిందండి, మరీ ఎక్కువ వేడి లేదు, అలా అని చెప్పేసి మరి చల్లారిపోలేదు. ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం నూనె ఇలా పోసుకుంటే కనుక పచ్చడి అలా చక్కగా నలుగులు వచ్చినట్టుగా అవుతుంది. ఆ వేడి చాలు పచ్చడి కోసం. చూడండి పచ్చడి అంతా నూనె అంతా లాగేస్తుంది. ఎందుకంటే ఊటా తడి ఉంది కదా, ఆ తడి మీద వేడి నూనె పోసేసరికి మొత్తం పచ్చడి అంతా నూనె పీల్చుకుంటుంది. కానీ ఇది తొక్కుడు పచ్చడి, కోడి తొక్కుడు పచ్చడి అంటే మనం అన్నంలోకి కొంచెం ఘాటు ఘాటుగా ఉండాలి కాబట్టి మనం ఇందులో బెల్లం వేయట్లేదు. ఇప్పుడు చల్లారింది కాబట్టి పచ్చడి మనం బౌల్లోకి తీసేసుకుందాం. పచ్చళ్ళు అనేవి మధ్యతరగతి వాళ్ళ ఇంటికి అమృతం లాంటివి, ఆదరవులాగా ఒక అమృతం లాంటివి కాబట్టి మనం బద్దకించుకోకుండా పెట్టుకోవాలి. ఇవి మళ్ళీ ఇంకో పచ్చడితోటి మళ్ళీ కలుస్తాం మిమ్మల్ని అందరినీ.